రేపే మార్చి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. మిథున రాశి వారికి జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. 100% జరగబోయేది ఇదే. రేపు మార్చి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ప్రారంభించిపోయే పనులలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. శివ అష్టోత్తర శతనామావళి పారాయణం శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుంది. ఉత్సాహంగా పనిచేసి లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునే సమయంలో కుటుంబ సభ్యుల సలహాలు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు కలదు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఒత్తిడిని దరిచేరనియ్యకండి. మృదు సంభాషణ కారణంగా కలహాలు అనేవి కూడా అసలు దరిచేరవు. నవగ్రహ ధ్యానం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో చక్కటి వాతావరణం అయితే వీరు చూస్తారు. వీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. వీరు ఊహించిన విధంగా వీరి జీవితం మారుతుంది. వ్యాపారపరంగా ఈ రాశి వారికి సంబంధించి ఈ ఏడాది చాలా మెరుగైన ఫలితాలే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా ఈ సమయంలో మీరు చూస్తారు. ఏడాది ప్రారంభం నుండి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు వస్తాయి. మే తర్వాత నుండి ప్రణాళికతో పని చేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారండి. అయితే మీరు అన్ని పనులు కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మొదటి 6 నెలల పాటుగా ఆరోగ్యంపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి కూడా లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా కూడా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి 6 నెలలు మీ యొక్క శుభ ఫలితాలు అయితే పొందుతారండి. మిథున రాశి వారు కొత్త ఏడాదిలో వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడే మనం క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు కీర్తింపబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వయసులో వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని కలిగి ఉంటారు. ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలనే ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తున్న వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు చాలా అల్ప సంతోషాన్ని కూడా వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలో వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జాతకంలో చాలా అదృష్టకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఈ సమయంలో విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. మార్చి నెల 2025 రెండో భాగం నుండి శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోను మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా 4 నెలలు ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్త వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో ఈ ఏడాది శుభాలతో కూడా ముగుస్తుంది. మార్చి 29వ తేదీ 2025న శని మిథున రాశిలో పదవ ఇంటి గుండా సంచరిస్తాడు. పదవ ఇంట్లో శని సంచారం ఉద్యోగులకు పురోగతినిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా పొందే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా ఆర్థిక పరంగా చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. ఏడాది మీకు డబ్బు సంపాదించడానికి అవకాశాలు కూడా లభిస్తాయి. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నించినప్పుడు వ్యక్తులు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీరు ప్రతి ప్రయత్నము కూడా మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా మీ జీవితం అనేది ఉంటుంది. మే నెల 2025లో తొమ్మిదవ ఇంట్లో రాహు సంచారం యొక్క జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు విదేశీ పెట్టుబడుల నుండి అకస్మాత్తుగా లాభాలు కూడా పొందుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీకు డబ్బు సంపాదించడానికి సువర్ణ అవకాశాలు లభిస్తాయి. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే విదేశీ కంపెనీల్లో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. ఈ ఏడాది మీరు పెద్ద వ్యాపారం కోసం ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే కనుక అది కొనసాగుతున్న వ్యాపారము లేదా సొంతంగా ఎవరైనా సరే ఏదైనా సరే స్టార్టప్ ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నవారు కావచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా పనిచేస్తుంది మరియు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లతో సంబంధం ఉన్న వ్యక్తులు వారి యొక్క పెట్టుబడుల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా ఈ సంవత్సరం పొందుతారు. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తులు ఈ ఏడాది ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. వీరు విశ్వసనీయత వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే చాలా మంచి జరుగుతుంది. మీరు వ్యాపారంలో ఎంతటి దృష్టి పడితే మీ యొక్క అంత వ్యాపారం అభివృద్ధి అయితే చెందుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.